Nandipet మండలం చిమ్రాజ్పల్లి గ్రామ శివారులో తమ భూమిని కబ్జా చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులు పూర్ణచంద్రరావు కుటుంబ సభ్యులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. తమ భూమిలో చదును చేయడానికి ట్రాక్టర్తో వెళ్తే పనులు చేయకుండా వేరే కులాల వారిని పంపించి అడ్డుకోవడంతో పాటు తమపై దాడి చేశారని పేర్కొన్నారు. పోలీస్ స్టేషన్లో వారిపై ఫిర్యాదు చేయడంతో పాటు కోర్టుకు వెళ్తే తమకు అనుకూలంగా తీర్పు ఇచ్చినప్పటికీ గత నాలుగేళ్ల నుంచి తమపై దౌర్జన్యాలు దిగుతున్నారని వారు వాపోయారు. తమ పొలంలో నుంచి గుత్ప ఎత్తిపోతలకు సంబంధించిన కెనాల్ వెళ్తే అప్పటి ప్రభుత్వం ప్రకటించిన నష్టపరిహారం తమకు లభించిందని వారన్నారు.
భూమిలోకి దిగాను. ఈ భూమిలో దిగినాక ఐదు సంవత్సరాలు చేసినాక నిజామాబాదు వాళ్ళు రాజేశ్వర రెడ్డి వచ్చేసి మా భూమి అని చెప్పేసి సర్వే పెట్టి మమ్మల్ని పక్కకు పంపించారు. ఆ ప్రకారంగా అప్పుడు మాకేం చేయడానికి అర్థం కాక ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఉన్నాక మళ్ళీ వేరే వాళ్ళని సలహా తీసుకుంటే వాళ్ళు మీకు పట్టాలు ఉన్నాయి కదా, పట్టాలు అప్లికేషన్ పెట్టుకొని సర్వే పెట్టుకున్నారు. సర్వేకి పెట్టుకుంటాం. సర్వేకి పెట్టుకుంటే అప్పుడు రెండు వేల మూడులో మాకు సర్వే చూసి ఇచ్చారు. మొత్తం గుట్టొచ్చింది, గుట్ట భూమి. అయ్యా మేము ఇది చేసుకోవాలంటే మీకు రికార్డు ప్రకారం ఇదే ఉంది, ఎందుకంటే ఆ రోజు మీకు ఏం చేయలేమని అన్నారు. ఇక సరే అయితే ఏం చేస్తాం, మనకు మాకు మా కర్మకి ఇదే వచ్చింది, మేము తెలియక వేరే వాళ్ళు చెప్పుకొని ఇట్లా అయిపోయామని చెప్పి ఆ రాళ్ళు రప్పులు ఎట్ట తీయాలనుకున్నాం. అంతలో కెనాల్ పోయింది రెండు వేల ఐదులో. రెండు వేల ఐదులో కెనాల్ పోతే మొత్తం రాళ్ళు రప్పులు పడ్డాయి అవన్నీ. కొందరు కొంత నంబర్ పోయింది మా అది ఒక ముగ్గురు నలుగురిలో కాతిక కొద్ది కొద్దిగా ఆ నంబర్లకు డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బులు వచ్చినాక ఆ డబ్బులు పెట్టి అవన్నీ రాళ్ళు ఎప్పించేయటం మనతోటి కాదని చెప్పేసి వీళ్ళని చేసపోయి మురుంది అందజేసుకునే వాళ్ళు మేము తీసి మేము లెవెల్ చేస్తామన్నారు. చేసిన బట్టి కొందరు ఒక్కొక్కరు చేసి పోయారు. అదేవిధంగా ఈ షోడాల రాజు అని అతను నందిపేటలో ఉండతను నేను తీసుకుంటానని అడిగాడు. సరే అని అనుకున్నాము. సరే అని అనుకుంటే తీసుకున్నాడు. తీసుకుంటుంటే అతను మా ఊర్లో చిమరాజుపల్లి వాళ్ళది ఇద్దరితో కొనుక్కున్నాడు. ఎస్సీలది ఒక ఎకరం కొనుక్కున్నాడు, గంగారాం అని వాళ్ళది ఒక ఎకరంన్నర కొనుక్కున్నాడు. ఆ రెండున్నర ఎకరం కొనుక్కున్నాడు. ఆ రెండున్నర ఎకరంతో ఉండకుండా మా భార్య పేరు మీద ఉన్న భూమిలోకి వచ్చారు. దీనికి లక్కంపల్లి మహేందరు నాయకత్వం వహించి వేరే పేరు ఏమి లేకుండా ఒక రెండు ఎకరాలు వాళ్ళకి అమ్మినట్టు చేసి మా భూమిని చూపించారు ఎవరికి తెలియకుండా. నేను రెండు వేల పదిహేడులో సర్వే చేయింస్తే ఇది పంచనామా కాపీ అయ్యా. ఇది టోంచి ఇది మేము తొమ్మిది మంది ఇక్కడ అప్పుడు పదిహేడులో మాకు గొడవలైనప్పుడు చెప్పిన ఎవరు ఎట్లా చూపించింది, దీని ప్రకారమే ఉండాలి కూడా. ఇది ఇది నూట తొంభై నాలుగు ఎకరాల పెద్ద ల్యాండ్. వీళ్ళు కావాలని పాస్బుక్ జిరాక్సులు పట్టుకొని వచ్చి ఇది చేస్తున్నారు. పాస్బుక్ జిరాక్సులు అంటే ఎవరైనా తీసుకురావచ్చు. నూట తొంభై నాలుగు ఎకరాలకు ఏ విధంగా ఉంటాయి. ఇది వాస్తవంగా అయితే ఈ ఇక్కడ ఈ కెనాల్ అంబిడి ఈ తొమ్మిది మంది కూర్చున్నాకనే వేరే వాళ్ళు. ఇది ఒక ఎంఆర్ఓ గారి సంతకం ఉంది ఇందుట్లో, సర్వే అది సర్వే సంతకము, ఇప్పుడు పంచనామా కాపీ, ఈ తొమ్మిది అందరి సంతక పెద్ద మనుషుల సంతకాలు ఉన్నాయి. ఈ విధంగా ఉండి ఈ విధంగా ఉండగా కూడా అడ్డం వస్తే వీళ్ళిద్దరు పోతే జనవరి ఇరవై రెండు ఒకటికి, ఇరవై రెండు ఈఎం గారికి వచ్చింది, ఇరవై మూడు ఈఎంకి వచ్చింది తీర్పు. అప్పుడు మనవరాలు పెళ్ళి ఉండటం వల్ల నేను కొంచెం వెనకయ్యాను.
ఆపవలసి వచ్చింది.
ఇప్పుడు ఒక ఇరవై రోజుల నుంచి పని మొదలు పెట్టుకుంటే చిన్నంగా చేసుకుంటున్నాం. పోయినసారి జూన్లో కాదు కాదు అదే జూన్లో వీళ్ళందరూ అడ్డం వచ్చి ఇది అప్పుడు ఫోటోలు కొన్ని తీసాము, ఇచ్చేసాము.
జూన్ కాదు, మే ఇరవై నాలుగు. ఇది మే ఇరవై నాలుగు. మా దగ్గరికి ఫోన్ గుంజుకురు ఇంకా అన్నీ
మాకెవరికి బల బలం లేదని నేను ఒంటరిగాని ఊళ్ళో అని చెప్పి ఇందుట్లో ఎంపీటీసీ ప్రోద్బలం బాగా ఉంది. సర్పంచ్, ఎంపీటీసీ వీళ్ళు మేము అధికారం ఉన్నప్పుడు మేము ఏదైనా చేసుకుంటాం, మీ చేత అయింది చేసుకోమన్నారు.
చేసుకోరి అనేసి.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వమైనా జరిగిన అన్యాయాన్ని సరి చేస్తుందో లేదో నాకు అర్థం కావటం లేదు. పోయినసారి కూడా వాళ్ళకి తెలుసో లేదో కానీ ఆ ఎమ్మెల్యేకి ఆ ఎమ్మెల్యే పేరు చెప్పుకొని ఈ దౌర్జన్యాలు చాలా చేశారు.
మాది దేవిపట్నము, చిమరజ్పల్లి గ్రామము. నా భర్త పేరు నరేషు. మాకు ఇద్దరు అమ్మాయిలు. మాది పొలము గుట్టకుంటుంది. అయితే ఏం చేస్తున్నారంటే మేము ఇప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి లేవల్ చేస్తా అని చెప్పేసి ట్రాక్టర్ పెట్టిన కొద్దీ మాది వాళ్ళు వచ్చిర్రు. అప్పుడు వచ్చి ఆపేసిర్రు. ఇది భూమి మాది, నువ్వు ఎట్లా చేస్తున్నావు అంటే, నేను ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది ఈ పట్టా నాకు వచ్చి గవర్నమెంట్ నుంచి, మళ్ళీ నేను కొద్దిగా కొనుక్కున్నాను అనేసి నేను అన్నా. లేదు ఇది మాది అనేసి ఎదురు తిరిగితే నేను కోర్టులో వేసిన. కోర్టులో వేసినాక ఏమైందంటే ఇది కోర్టు నుంచి నోటీసులు వచ్చినాయి వాళ్ళకు, మాది వాళ్ళకు. వస్తే అమ్మ మాది కాదు, ఊరోళ్ళు దోలేసిర్రు, మేము వచ్చినాము, మాదేం తప్పు లేదమ్మా, నీ కాలు మొక్తాం, మా మీదకి కేసు కొట్టేపి అంటే, మీకు మూడు నోటీసులు వచ్చిన దాకా కోర్టులో కేసు కొట్టేయరు, మీదేం మీది ఏదైనా ఉంటే మీరు పోయి చెప్పుకోర్రి, లేకపోతే ఊకోండ్రి అనేసి అంటే, సరే అమ్మ మేము పోము కానీ రాము ఇక, మీకైతే దండం పెడతాం, మాదైతే కాదు అది, ఏదో వాళ్ళు దోలేస్తే మేము వచ్చినామని చెప్పిర్రు.
ఎవరు తోలేసారన్నారు?
ఊరోళ్ళు దోలేసిరట.
ఓకే, ఊరోళ్ళు పోయి అంటే అంతా ఊరంతా కలిసా?
చెప్పు గణేష్
ఇక పెద్ద మనుషులు, ఊరు పెద్ద మనుషులు కానీ గణేషు ఇక ఊ ఇట్లా వాళ్ళ పేర్లు కరెక్ట్ రావు.
గణేషే పెట్టింది వీడిసి. అది వీడి
అప్పుడు సర్పంచ్ కదా, తోలేసిండు, ఇక ఆపిచ్చేసిండు. సరే అని చెప్పేసి నేను కోర్టులో వేసుకున్నాక మళ్ళీ నాకు ఇండిషన్ ఆర్డర్ ఇచ్చింది కోర్టు. ఇస్తే నేను పని మొదలు పెట్టుకున్నా. ట్రాక్టర్ పెట్టి లేవల్ చేస్తుంటే మూడు రోజులు లేవల్ నడిచింది నాకు. నడిచినాక సర్పంచ్ గణేష్ వచ్చిండు, చెక్షకు రాజు వచ్చిండు, తర్వాత ఇంకా జాయింట్ అంటారు కానీ ఆయన పేరు రాజేశ్వరు, ఆయన వచ్చిండు.
రాజేశ్వర్.
ఇది నా మాది అని చెప్పేసి వచ్చి గొడవ చేసిర్రు. గొడవ చేసి ఎట్లా బండి పెడతావు నువ్వు అనేసి బండి ఆపిర్రు. ఆపితే మేము ఎందుకు ఆపుతామని చెప్పేసి అంటే గొ నా మీద కొట్టిర్రు వాళ్ళు.
మిమ్మల్ని కొట్టిర్రా?
కొట్టిర్రు నన్ను.
ఆహా.
కొట్టిన వీడియోలు కూడా ఉన్నాయి. నేను కోర్టులో కూడా సబ్జెక్ట్ చేసిన.
ఆ.
కొట్టిర్రు వాళ్ళు. వా- ఆ, వాళ్ళు మాకంటే ముందు వచ్చి
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా అప్పుడు మరి?
ఇచ్చాం కానీ తీసుకోవాలా.
నేనే కొట్టినా అని చెప్పేసి ఇచ్చిర్రు. కానీ స- సార్లు మాకు దెబ్బలు తాకినవి ఉన్నాయి. మేము ఆల్రెడీ ఆర్మూర్ హాస్పిటల్కి వెళ్ళిపోయినాం. వాళ్ళు ఇక ఈడ మా నాన్నని ఒక్కరిని పిలిపించి మాట్లాడిరట. మా నాన్న బెదిరించిండు. ఇక మీరు ఇంతమంది వచ్చి మా అమ్మాయిని కొట్టినాక మీరు ఏం చేసుకుంటారో చేసుకోరని మా నాన్న బెదిరించిండు. మేము హాస్పిటల్కి వెళ్ళిపోయినాం, మాకు దెబ్బలు తాకినాయి కాబట్టి. ఉమ్, మాకు అడ్డం వచ్చినందుకు మా బావ ఉండి చూడలేక అడ్డం వస్తే మా బావని కొట్టిర్రు. మా బావ కొడుకు వచ్చిండు, మా బావ కొడుకుని కూడా కొట్టిర్రు. ముగ్గురిని మా ముగ్గురిని కొట్టిర్రు. ఏటి పిల్ల మా అమ్మని కొడుతున్నావు అని వస్తే మా అమ్మాయిని కూడా కొట్టిర్రు, రెడ్డి ఆమెను కూడా కొట్టిర్రు. ఓళ్ళు చెక్ చెక్ రాజు కొట్టిండు నైటి అమ్మాయి.